ముక్కోటి దేవతలు అనగానే అంతమంది ఉన్నారా? mukkoti అంటే సంఖ్య అనేది కూడా అంటే 3 కోట్ల ఇలా అని అడుగుతూ ఉంటారు.
అంటే mukkoti అనేది నేను అనుకోవడం కూడా వేద ప్రతిపాద్యమైనటువంటి దేవతలు మనం చూస్తే 33 మంది దేవతలు కనిపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు.
హ్మ్. హ్మ్.
అక్కడికి మనకి 12, 11, 23 అయింది.
హ్మ్.
అష్టవసువులతో 31 మనకు అక్కడ కనిపిస్తున్నది.
హ్మ్.
ఇంకొక ఇద్దరు దేవతలు మనకి ఇందులో కలవనటువంటి దేవతల్లో మనకి ఉంటారన్నమాట అండి. బ్రహ్మదేవుడు, అమ్మవారు మొదలైనటువంటి ఈ 33 మంది ఎవరైతే ఉన్నారో ఈ 33 మందికి కూడా టీమ్స్ ఉంటాయి, ఎవరికి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హుహు.
అంతే కదా. మరి 12 మంది ఆదిత్యుల్లో మహావిష్ణువు ఒకడు.
హ్మ్. హ్మ్.
మహావిష్ణువుకి మరి ఒక పెద్ద టీము, సరంజామా అంతా ఉంటుంది.
<chuckles> హ్మ్.
కాబట్టి ఆయన వద్ద 1 కోటి మంది దేవతా పరివారం ఉంటుంది.
ఆహా!
అదేవిధంగా పరమశివుడు ఏకాదశ రుద్రుల్లో ఒక ఆయన మన శివుడు, ఆయనకి మళ్ళీ ఇదే విధంగా 1 కోటి పరివారం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కావున ఈ 33 మంది దేవతలకి కూడా ఆ విధంగా పరివారాలు ఉంటాయి.
అలా పరివారం ఉంటుంది.
ఆ పరివారంలో ఉన్న వాళ్ళు దేవతలే.
హ్మ్. హ్మ్. ఇలా వీటన్నింటిని కలిపి 33 కోట్లు అన్నారు.
అంతే మీకు 33 కోట్లు ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి, మనం అనంతంగా కూడా ఉంటాయి.
అవునా?
అంటే వాళ్ళ పరివారాలు.
హ్మ్.
మనం పరివారాన్ని పూజించం కదా, మనం మహావిష్ణువుని పూజిస్తాం.
హ్మ్. హ్మ్.
కానీ మహావిష్ణువు చుట్టుపక్కల ఉండే పరివారంతో మనకేం పని?
హ్మ్. హ్మ్.
వాళ్ళని గౌరవిస్తాం. మహా అయితే గరుత్మంతుణ్ణి మనం పూజిస్తాం, అలాగే పరమశివుని పూజిస్తాం, పార్వతీదేవిని, నందీశ్వరుణ్ణి పూజిస్తాం.
హ్మ్. హ్మ్. అవును.